శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం మరియు బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. Guruji Bhavani Raju, phone number eight nine one nine three four six three four seven.
ఈ రోజున మీరు తిట్టుకున్నా సరే ముమ్మారు జరిగేది ఇదే. నూటికి నూరు శాతం ఇలా జరగక మానదని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఏమిటి ఆ సంఘటన? ఈ రోజున మీకు ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి? కలిగే శుభ అశుభాలు ఏమిటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజు దాదాపుగా అనుకూల ఫలితాలే గ్రహాల రీత్యా ఉన్నాయి. గ్రహాల యొక్క సంచారం యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా చంద్రుని యొక్క అనుకూలత అధికంగా ఉంటుంది. ఇందుల కారణంగా ఈ రోజున వీరికి రోజువారీ పనులన్నీ సక్రమంగా పూర్తవుతాయి. కాలం ప్రశాంతంగా నడుస్తుంది. ఇంకేమి కావాలి చెప్పండి? మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. పెద్దగా ఇబ్బందులు, కష్టాలు ఏమీ ఉండవు. వృత్తి ఉద్యోగాల పట్ల కూడా ఊరట లభించే విధంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే చంద్రుడు బాగున్నాడండి. ఈ రాశి వారికి ఏం చేయాలి అనుకున్నా ఈ రోజున అన్ని పనులు కూడా సకాలంలో జరిగిపోతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉండొచ్చు. ఖర్చులు ఒక రకంగా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరికి గురి చేస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలితం దక్కకపోవచ్చు. అనుకున్నంత రిజల్ట్ కనిపించకపోవచ్చు. కానీ మీ మనసు దేన్ని పట్టించుకోదు. ఈరోజు ప్రశాంతంగానే ఉంటారు. అలాగే నేను చేయాల్సిన పని చేస్తున్నా కదా, నా తప్పు లేదు కదా, ఫలితం భగవంతుడే చూపిస్తాడులే అనుకుంటారు. భారాన్నంతా భగవంతునిపై వేస్తారు తప్ప మొండితనానికి పంతానికి పోరు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. శారీరకంగా అనీజీగా ఫీల్ అవుతారు. దీర్ఘకాలిక సమస్యలు బాధించవు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టొచ్చు. ఈ రోజు తలనొప్పి ఉంటే మరొక రోజు కాళ్ళు నొప్పులు, మొన్న ఏదో సమస్య, ఇలా చిన్న చిన్న సమస్యలు ఎదురుకావచ్చు. అధికంగా విశ్రాంతి తీసుకోండి. వివాదాలకు దూరంగా ఉండండి. లేదంటే అననుకూలత ఎక్కువ అవుతుంది. వ్యాపారస్తులకు అనుకూలత ఉంటుంది. ఉద్యోగస్తులకు మాత్రం ఒత్తిడి అధికంగా ఉంటుంది. పాత స్నేహాలు ఉపయోగపడతాయి. కొన్ని కొన్ని విషయాల్లో పాత పద్ధతుల్లో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ విధమైన ఆలోచన చేస్తారు. ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యాలు, వినోద కార్యాలు ఈ రోజు ఊరట ఇస్తాయి. నిత్యము కూడా ఈ రాశి జాతకులు హనుమాన్ చాలీసాను పఠించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం కూడా మేలు కలగ చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.